Kakinada N T R beach నందు ఇంటర్నేషనల్ కోస్టల్ కార్యక్రమానికి O N G C Reliance, Eco Plastic, A P Pollution Control Board, Rotary Club, Abhani, Gemini, Coromandel, Seaport, Dharitri Rakshita Samiti సంఘం ముఖ్య అతిథులుగా విచ్చేసి వివిధ కంపెనీల ప్రతినిధుల ఉద్యోగులచే ప్లాస్టిక్ వాడకానికి వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం ఫ్లాగ్ అప్ చేసి బీచ్ ను పరిశుభ్రం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రాచీన కాలం నుంచి భారతీయులకు భూమాత పట్ల అపరితమైన గౌరవం ఉందన్నారు. అయితే నేడు భూమి, సముద్రం, ప్రకృతి పట్ల ప్రజల్లో గౌరవం తగ్గుతోందని ఆయన అన్నారు. సముద్రాలు గతంలో కంటే వేగంగా క్షీణిస్తున్నాయి. అందువల్ల మనం సముద్రాలను కాపాడుకోవడం అత్యవసరమని అన్నారు. ఇప్పటికే ప్లాస్టిక్ వాడకం వల్ల రుతుపవనాల్లో మార్పులు చోటు చేసుకుంటున్నాయని, ప్లాస్టిక్ వల్ల భూమి మాత్రమే కాదు మహాసముద్రాలు కూడా ప్లాస్టిక్ మయంగా మురికితో నిండిపోయాయని విచారణ వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో శ్యామ్ ఇన్స్టిట్యూట్ విద్యార్థులు, ఎన్సీసీ విద్యార్థులు, కోస్ట్ గార్డ్ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
If you look, the rice, the rich delta of Godavari which comes and deposits its soil over here. So we have good rice, fishing industry is a big industry over here. Pisciculture is there. We export maximum amount of fish from here. So it's important for our livelihood as well. And on an annual basis, twelve million tons of plastic is entering our ocean. Nine of which majority nine point five comes through the surface, the runoff. Whereas localized pollution is also there through the shipping industry, through the fishing industry, and lots of fishing nets also, they all enter into the ocean. And what happens? They are not, they are not biodegradable. So they break down into nanoplastics, and as our dear friend was saying, the size of them. Cigarette butts. You know, cigarette butts are a huge, huge case of pollution. A cigarette from cradle to grave, it's there. So we also need to see the cigarette butts which enter, they are again, they cause, they are carcinogenic. The small organisms, the fish, they eat it. And from there it enters big fish. And there, as it migrates up the uh, food chain, it enters our body also. So for our survival, it is important that the oceans are there. And once again, I compliment Coast Guards as uh, oil, National Oil Company, and our partners, uh, our friends in this business, Reliance is here, Cairn is here, Oil India is here. We are very conscious about the local pollution. And we ensure, we have also formed uh, to check oil spillage if it happens with Coast Guard, we have a group going and we take care of that. And in fact, we are so conscious about environment as a company that many, when we put a project, so many a times we put some component of it for development of the environment, and we take care of that. So thank you. Uh, once again, I compliment Coast Guard on this occasion, and I thank them for creating this awareness. Thank you.
తీసుకో తీసుకో.
Okay, నమస్కారం.
వస్తా మేడం గారు, వస్తారు.
ఈరోజు స్వచ్ఛతా హీ సేవ ట్వంటీ ట్వంటీ ఫోర్లో భాగంగా, అంటే ఇది సెప్టెంబర్ సెవెంటీన్త్ నుంచి అక్టోబర్ సెకండ్ అక్టోబర్ సెకండ్ వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఇంటర్నేషనల్ కోస్టల్ క్లీనప్ డే, అంటే అంతర్జాతీయ సముద్ర తీర ప్రాంత క్లీన్ చేయవలసినటువంటి రోజు ఈరోజు. అది మనకి యూఎన్ గవర్నమెంట్ ఇచ్చింది. సో ఈ ఒక్కరోజే మన సముద్ర తీర ప్రాంతాలను భూమిలో క్లీన్ చేసుకోవడానికి ఏదో ఒక రోజు పెడుతుంది. కానీ ప్రతిరోజు కూడా మన మానవుల యొక్క బాధ్యత ఏంటంటే మనం ఖచ్చితంగా కూడా సముద్ర తీర ప్రాంతాలనే కాదు, మన మన ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి చెరువుని, నదుల్ని, కొండల్ని, అడవుల్ని, సముద్ర తీర ప్రాంతాలని కూడా రక్షించవలసిన బాధ్యత ఉంది. ఇందాక నేను కూడా కొంతమందికి చెప్పాను, మనం ఏ పర్యాటక ప్రాంతానికి వెళ్ళినా, అటవీ ప్రాంతానికి వెళ్ళినా, సాగర్ తీర ప్రాంతానికి పర్యాటక పరంగా వెళ్ళినా, వృత్తిపరంగా దేనికి వెళ్ళినా కూడా ఇది మన యొక్క బాధ్యత. ఏంటి, మన తీర ప్రాంతాలను పరిరక్షించుకోవాలి, భూమిని పరిరక్షించుకోవాలి. ఎక్కడికి వెళ్ళినా వెళ్తే మనం పరిశుభ్రంగా ఉంచాలి. మనం మన ఈ నేచరే మనకి మనకి ఇక్కడ స్థానం కల్పించిందనే స్పృహతోటి ఉండాలి. మనం అందరం విచక్షణ గల జీవులం. ఏ జీవి కూడా కూడా ఇందాక ఒకసారి చెప్పాను, ఏ జీవి కూడా ప్రకృతికి ఎగెనిస్ట్గా వెళ్ళటం లేదు. మనం ఒక్కళ్ళమే డెవలప్మెంట్ పేరుతోటి ఇవన్నీ మర్చిపోయి ప్రకృతే మనకు చోటు ఇచ్చింది అని మర్చిపోయి మనం మన తీర ప్రాంతాలన్నింటినీ కూడా చాలా ప్లాస్టిక్తోనే కాకుండా చాలా రకరకాలైనటువంటి కల కాలుష్యంతో మనం నింపేసి మన భవిష్యత్తునే, భావితరాల మాట అట్టుంచండి, ప్రస్తుతం మన భవిష్యత్తునే మనం ప్రశ్నార్థకంగా చేసుకున్నాం. ఈ అసలు విజయవాడలో కానీ ఎప్పుడన్నా మన వరదలు అనేది విన్నామా? అలాగే వాయనాడ్ కేరళలో చాలా వరదలు వస్తున్నాయి. ఇవన్నీ ఏంటంటే గ్లోబల్ వార్మింగ్, మనం మానవ తప్పిదాలు ఇవన్నీ కూడా అప్పటి వరకు మాట్లాడుకుంటున్నారు. ఇవన్నీ కూడా కూడా అందరూ గ్రహించి ఎవరో పాలసీ మేకర్స్ చేస్తారనో ఇంకొకరు చేస్తారనో కాకుండా మన బాధ్యతగా మానవులు విచక్షణ గల జీవులుగా ప్రతి ఒక్కళ్ళు కూడా పర్యావరణ స్పృహతోటి ముందుకు వెళ్ళవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇంటర్నేషనల్ కోస్టల్ క్లీనప్ డే అంటే జీ ట్వంటీ దేశాలన్నీ కూడాను వాళ్ళ సముద్ర తీర ప్రాంతాల్లో ఎటువంటి ప్లాస్టిక్ కానీ ఇతరత్ర వేస్ట్ లేకుండా చేయాలని ఒక సంకల్పం తీసుకున్నారు. అందువల్ల ప్రతి సంవత్సరం కూడాను International Coastal Cleanup Day third week of సెప్టెంబర్లో సాటర్డే ఎప్పుడు వస్తే ఆ రోజు, ఈ సంవత్సరం మనకి ఏంటంటే ఈ ట్వంటీ ఫస్ట్ సెప్టెంబర్ వచ్చింది కాబట్టి ఈ రోజు ఇంటర్నేషనల్ కోస్టల్ క్లీనప్ డే చేయడం జరుగుతుంది. అయితే ఎంఓఎఫ్ఎన్సిసి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఏంటంటే ప్రతి సంవత్సరం కూడాను కోస్టల్ స్టేట్స్ అన్నింటిలో ఏదో ఒక చేసుకుంటారు. బీచ్ కాకి అని ఏపీలో బీచ్ దానికి స్పాన్సర్ చేయడం కూడా జరిగింది. అలాగే ఈ ఈవెంట్ని కోస్ట్ గార్డ్స్ వాళ్ళు చాలా ప్రతిష్టాత్మకంగా ఎప్పటి నుంచో చేస్తూ వస్తున్నారు. మేము అంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్, అలాగే ఎన్జిఓ ధరిత్రి రక్షణ సమితి వారు, కోస్ట్ గార్డ్స్ వాళ్ళతోటి పేరప్ అయ్యి ఈ ఈవెంట్ని ఇంత లార్జ్ స్కేల్లో చేయటం జరుగుతుంది. దీని యొక్క ఇది చేయాల్సిన ఆవశ్యకత ఏంటి అని అంటే, ఇప్పుడు మనందరం కరోనా ఎఫెక్ట్ అయ్యి ఉన్నాం, కరోనా చూసాం, దానికి కారణం ఎవరో అందరికీ తెలుసు. కానీ ఇక్కడ ఏంటంటే కరోనా ఏంటంటే కంటికి కనిపించింది దాదాపు సిక్స్టీ నుంచి వన్ ఫార్టీ నానోమీటర్స్ ఉండే సైజ్ ఉంటుంది. కానీ ఈ నానో ప్లాస్టిక్స్ అనేవి ఏంటంటే అంతకంటే వన్ నానోమీటర్ సైజుకి కూడాను డిసింటిగ్రేట్ అయిపోతాయి. ఇమ్మీడియట్గా మనకి ముప్పు నానో ప్లాస్టిక్స్ వల్ల ఉండదు, కానీ ఫ్యూచర్లో ఇవన్నీ కూడాను మన హ్యూమన్